ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి లక్షా యాభై వేల వరకు రుణాలను మాఫీ చేయటాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గూడెంలోని కాంగ్రెస్ శ్రేణులు సంబరాలను నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే విజయరమణారావు చిత్రపటాలకు పాలాభిషేకాన్ని నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించడం పట్ల సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే విజయరమణారావులకు గ్రామ మండల ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
ఈ సంగతి ఊర్లో తెలుసు అందరికీ. తప్పకుండా పది లక్షల రూపాయలు అయింది. అదేవిధంగా పది లక్షలు కాగా కూడా కొత్త కొత్త రోగాలు, మాయా రోగాలు వస్తాయి. పది లక్షలు కూడా సరిపోతున్నారు. యశోద లాంటి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఇరవై ఇరవై లక్షలు కూడా అవుతుంది. దాన్ని కూడా మనం ప్రత్యేకించి ఎవరైనా పది లక్షలకు పైబడి ఆరోగ్యశ్రీ కనుక రాదు అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని కలిసినా కూడా మా దృష్టి తీసుకొస్తారు. మా దృష్టి తీసుకొస్తే మేమే స్వయంగా మిమ్మల్ని సీఎం క్యాంప్ ఆఫీస్కి తీసుకెళ్లి ఎల్ఓసి ఇప్పించి ఆ ఇరవై లక్షలైనా ఇరవై లక్షలైనా ముందే అయితే మాత్రం చేయించగలుగుతాం. ఒకవేళ లేదు మీరు డైరెక్ట్ పోయి చేయించుకున్నారంటే మాత్రం మీరు ఆ ఫైల్ తీసుకొచ్చి ఇస్తే, ఆ బిల్స్ తీసుకొచ్చి ఇస్తే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పగలుగుతాం. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మీరు పెట్టిన ఇరవై లక్షలకి ఇరవై లక్షలు రాదు. ఇది మా మేము ఎవరింట్లోకి వెళ్ళి ఇస్తాం, మా ఎకరం భూమి అమ్మి మీకు పెడతలేం. ప్రజల సొమ్ము ప్రజల సద్వినియోగం చేయడానికి సిద్ధంగా ఉన్న ప్రభుత్వం రైతు ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా దీంట్లో విజయన్ అయితే ఆయన నిద్ర కూడా పోడు.
విజయన్న గారు రైతు పక్షపాతి అంటేనే విజయన్న, విజయన్న అంటేనే రైతు పక్షపాతి. అసలు విజయన్న ఏంటంటే రైతుకు ఆపాదించిందంటే నేను ముందరుంటా నువ్వు రా అనే వ్యక్తి మన విజయన్న. అందుకని ఏంటంటే వాటిని కట్టి లేకుండా కానీ వ్యవసాయ వ్యవసాయం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు అంటేనే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మన అందరూ అనిత భావించకుండా.